నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. ఈ మధ్య చాలా కాంట్రవర్సీ సంఘటన జరిగింది కదా మహిళల వేషధారణ మీద. అయితే దాని గురించి నేను ఒక చిన్న షార్ట్ చేసి, అంటే ఆ రోజు శివాజీ మాట్లాడిన రోజే శివాజీ మాట్లాడింది కరెక్ట్ కాదని చెప్పి ఒక చిన్న షార్ట్ చేసి నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసిన. దానికి దాదాపుగా 38,000 మంది చూశారు, 700 మంది లైక్ చేశారు, ఒక 170 వరకు కామెంట్స్ వచ్చాయి. దాంట్లో ఒక 100 వరకు చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ యొక్క సారాంశం ఏంటంటే, వాళ్ళందరూ ఏం చెప్తున్నారు నాకంటే, మీరు మీ పిల్లలను మీ భార్యను అలాంటి డ్రెస్సులు వేసుకోమని చెప్తారా మీరు అని నన్ను అడిగారు. అంటే దాని అర్థం ఏంది అంటే, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే పిల్లలు వైఫ్ మన కింద బానిసలు అని భావిస్తున్నారు వాళ్ళంతా. అది దానికి మూల కారణం ఏంటంటే, మన విద్యా వ్యవస్థలో ఏది తప్పో ఏది ఒప్పో కరెక్ట్గా చెప్పలేరు. చెప్తే రాజకీయ నాయకుల పండగ పండదు. ఎందుకంటే మన దగ్గర గుంపు రాజకీయాలు ఎక్కువ, వాళ్ళను అలాగే ఉంచాలని కోరుకుంటున్నారు. వాళ్ళు ఒకసారి మేల్కొంటే, ప్రజలు మేల్కొంటే ఈ డబ్బులు వంచి ఓట్లు సంపాదించుకునే రాజకీయాలు ఉండవు అనేది వాళ్ళ కోరిక. అందుకేనేమో విద్యా వ్యవస్థ మీద అస్సలు ఇంతమంది గెలిచినా విద్యా వ్యవస్థ మీద ఏలు పెట్టడం లేదు. పిల్లలను కొట్టడం కూడా దోషం అనే విషయం చాలామంది టీచర్లకు తెలియదు. పిల్లలను కొడితే 3 ఏళ్ళ జైలు శిక్ష, 1,00,000 రూపాయల వరకు జరిమానా. దానికి తల్లిదండ్రులు కూడా ఏం ఎగ్జామ్షన్ కాదు. అంటే తల్లిదండ్రులకు కూడా పిల్లలను కొట్టే హక్కు లేదు. పిల్లలను కానీ భార్యను కానీ కొట్టే హక్కు లేదు. ఇలాంటి విషయాలు మర్చిపోయి ఇలాంటి విషయాలు మభ్యపెట్టి మనల్ని పెంచుతున్నారు. దాంతో ఏమవుతుంది అంటే పిల్లలకు క్రమశిక్షణ తెలియడం లేదు, ఏది తప్పో ఏదో ఒప్పో తెలియడం లేదు. దానికి ఇంతెందుకు, మన పిల్లలకు వాళ్ళ ప్లేట్ వాళ్ళకి కడగాలనేది విషయం తెలియదు, వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కోవాలనే విషయం తెలియదు. ఇలాంటి ఏ టీచర్ కూడా చెప్పడు. విద్యా వ్యవస్థలో ఇలాంటివి పెట్టడానికి అసలు ఆలోచించను కూడా ఆలోచించరు మన రాజకీయ నాయకులు. ఇక మహిళల విషయానికైతే మహిళలను ఒక బానిసలుగా చూస్తున్నారు మన దేశంలో. ఇప్పుడు నాకేం హక్కు ఉంటుంది, నా పిల్లలు ఏ డ్రెస్ వేసుకోవాలో, నా భార్య ఏ డ్రెస్ వేసుకోవాలో నేను ఎందుకు చెప్తాను? నాకు హక్కు ఉండదు కదా. అది తెలియక నన్ను కామెంట్ చేస్తున్నారు పిచ్చోళ్ళు. వాళ్ళకి ఆ విషయం తెలిస్తే వాళ్ళు కామెంట్ చేయరు, వాళ్ళకి చెప్పేటోళ్ళు లేరు కదా. ఇప్పుడు వాళ్ళను పిల్లలను కొడితే స్కూల్లో పిల్లలను కొడితే టీచర్ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ ఆఫీసరు కంప్లైంట్ తీసుకోడు, టీచరే కదరా కొట్టింది అంటాడు. ఎందుకంటే ఆయనను కూడా వాళ్ళ టీచరే కదా కొట్టింది. ఈ కొట్టడం అనే విషయంలో కొందరి జీవితాలు నాశనమైన విషయము ప్రాక్టికల్గా నేను చెప్తాను, నిజ జీవితంలో నాకు జరిగిన సంఘటన చెప్తాను. మా అన్న 10th class, నేను 9th class చదివేటప్పుడు 10th class వరకు మా ఊర్లో ఉండింది, 10th class లేదు. సో మా ఊరు నుంచి వేరే ఊరికి మారాల్సి వచ్చింది. అక్కడికి పోయినప్పుడు ఒక రూమ్ తీసుకొని ఉన్నాం నేను మా అన్న ఇద్దరము. ఆ స్కూల్లో ఆ టీచర్ కొట్టిన దెబ్బలకు, టీచర్లు కొట్టిన దెబ్బలకు మా అన్న 15 రోజుల్లోనే స్కూల్ మానేసి వెళ్ళిపోయాడు. ఆయన అలా వెళ్ళిపోవడం వల్ల నాకు కూడా చదువులో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన జీవితం కూడా ఇప్పుడు ఏముంది, వ్యవసాయం చేసుకొని బతికి ఏదో సంపాదించుకుని కానీ చాలా కష్టపడాల్సి వచ్చింది. అంటే ఒక విధంగా ఇది టీచర్ల బాధ్యతారాహిత్యం వల్లనే జరిగింది కదా. దీనికి ఏం పెద్ద వేరే సాక్ష్యాలు అవసరం లేదు, నేనే పెద్ద సాక్ష్యం. అంటే టీచర్లు కొడితే అందరూ బాగుపడతారనుకోవడము అవివేకం అనేది నా ఉద్దేశం. అలాగే ముందు మన దేశంలో చట్టాల గురించి క్షుణ్ణంగా చెప్పాలి. పిల్లలప్పటి నుంచే మీరు మీ నాన్న బండి ఇస్తే తీసుకోవద్దు 17 ఏళ్ళ వరకు, 18 ఏళ్ళ వరకు. ఒకవేళ అలా బండి తీసుకొని నడిపిస్తే మీకు 3 ఏళ్ళ జైలు శిక్ష పడుతుంది మీ నాన్నకు అనే విషయాన్ని చెప్పాలి. ఎవరైనా చెప్తున్నారా? చెప్పరు. చిన్న చిన్న పిల్లలు కూడా బండ్లు వేసుకొని తిరుగుతుంటారు రోడ్ల మీద. ఇవన్నీ విద్యా వ్యవస్థను పూర్తిగా మార్చాల. ఇంతెందుకు, ఎంతమందికి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి పాస్పోర్ట్ సంపాదించుకోవడం తెలుసో చెప్పండి. పాస్పోర్ట్ అప్లికేషన్ నింపడమే రాదు, నాకు కూడా రాదు ఇప్పటివరకు. అంటే తెలియదు, చెప్పేవాళ్ళు లేరు. స్కూళ్ళల్లో ఇవన్నీ ఏం చెప్పరు మీకు. ఆధార్ కార్డు ఎలా తీసుకోవాలో చెప్పరు, ఓటర్ కార్డు ఎలా తీసుకోవాలో చెప్పరు. అసలు ఓట్లు వేస్తే డబ్బులు తీసుకుంటే నేరము, 3 ఏళ్ళ జైలు శిక్ష అని ఎవరన్నా చెప్తారా వాళ్ళకు? చెప్పరు. అసలు ఇలాంటి విషయాలు ఎంత అవసరం? చిన్నపిల్లలప్పటి నుంచి చెప్తే మారుతారు. అరే నువ్వు ఓటు వచ్చేటప్పుడు డబ్బులు తీసుకుంటే నిన్ను 3 ఏళ్ళు జైల్లో పెడతారా అని చిన్న పిల్లోడికి, 5 ఏళ్ళ పిల్లోడికి చెప్తే ఖచ్చితంగా ఆ అబ్బాయి మారతాడు. అదే ఇప్పుడు 20 ఏళ్ళ అబ్బాయి, 20 ఏళ్ళ అతనికో 30 ఏళ్ళ అతనికో చెప్తే అసలు మనల్ని పిచ్చోని చూసినట్టు చూస్తాడు. పిల్లప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఇట్లాంటి విషయాలన్నీ నేర్పి సమాజంలో చట్టంలో ఏమున్నదో చెప్పి, మీరు లంచం తీసుకుంటే నేరము, మీరు మహిళలను తిడితే నేరము, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఒకవేళ నిజంగానే డ్రెస్ సరిగా లేకపోతే, నిజంగానే మీకు అది మంచిగా అనిపించకపోతే, చట్టాలకు అనుగుణంగా లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. ఆ మహిళను పట్టు తీసుకుపోయి ఆమెకు అప్పుడే వాళ్ళు క్లాస్ తీసుకుంటారు, లేకపోతే అరెస్ట్ చేస్తారు. అది మీ బాధ్యత. ఒక మహిళ నిజంగానే వేషధారణ బాగాలేదు, చాలా అభ్యంతరకరంగా ఉంది అని ఆలోచించినప్పుడు, అని భావించినప్పుడు మీరు పోలీస్ స్టేషన్లో పోయి కేసు వేయవచ్చు. మీరు ఏం ప్రాబ్లం లేదు. ఫోటో తీసుకుపోయి కూడా పెట్టి చెప్పవచ్చు వాళ్ళకి. పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఎవరికైనా ఉంటుంది అది, ఎవరికైనా ఎలా బతకాలనే స్వేచ్ఛ ఉంటుంది. అది హద్దులు మీరితే ఎవరికైనా అది శిక్షార్హులే. ఈ విషయాలు స్కూళ్ళల్లో చెప్పక మనల్ని ఒక గుంపుల్లాగా తయారు చేసి ఓట్లు వేసుకునే వాళ్ళగా మాదిరిగానే ఉపయోగిస్తున్నారు. ఇంతమంది టీచర్లు కొడుతున్న పిల్లలు కేవలం 20% మంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు. 80% మంది సక్సెస్ కాలేకపోతున్నారు జీవితంలో. మరి ఎందుకంటారు? ఇది క్రమశిక్షణ లోపమా? మన దేశంలో తప్ప చాలా దేశాలలో కొట్టరు. అమెరికాలో కొడితే జైలే. అసలు తల్లిదండ్రులు కొడితే రెండోసారి, ఒక్కసారి వస్తారు, వార్నింగ్ ఇస్తారు. రెండోసారి కానీ మళ్ళీ పిల్లలు ఫోన్ చేస్తే వస్తే తీసుకుపోయి మళ్ళీ 20 ఏళ్ళ దాకా ఇయ్యరు. ఇవన్నీ చట్టాలు ఉన్నాయి అక్కడ. మన దగ్గర తప్ప యూరోప్లో చాలా దేశాలలో ఆ చట్టాలు ఉన్నాయి. మన దగ్గర ఏంటంటే ఇంకా రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసము స్కూళ్ళను, మన విద్యా వ్యవస్థను మార్చడం లేదు. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలుగానే చూస్తున్నారు. అందుకే దయచేసి ఎవరైనా సరే పిల్లలను కొట్టడం చాలా నేరము. ఇతరులను వాళ్ళ డ్రెస్ మీద, మహిళలను, ముఖ్యంగా మహిళలను వాళ్ళ డ్రెస్ మీద కామెంట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. నిజంగానే వాళ్ళ అభ్యంతరకరంగా డ్రెస్ ఉంటే వాళ్ళ మీద పోయి మీరు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయవచ్చు. వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. తీసుకోనంటే దానికి కూడా మీరు పై ఆఫీసర్లకు కూడా చెప్పవచ్చు. ఇవన్నీ పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా మనమే చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకొని మనం మాట్లాడడము కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ముందు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాల్సిన అవసరము ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చితే, నా అభిప్రాయంతో ఏకీభవిస్తే నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.